రేపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి రోజు, శివునికి అంకితం చేయబడినటువంటి రోజు, అంటే శివునికి ప్రీతికరమైనటువంటి రోజు. రేపు మీరు శివుని పటం ముందల ఈ ఒక్క ఆకును గనక ఉంచినట్లయితే మీ సుడి తిరిగి మీరు కోరింది కోరినట్లుగా జరగటానికి, మీ జీవితంలో మీరు ఊహించలేని మార్పులు చూసి మీరు సంతోషపడటానికి, అలాగే మీరు ఊహించని సంపాదనను కూడా చూసి మీరు జీవితంలో మంచిగా ఎదగటానికి, అష్టైశ్వర్యాలతో మీరు తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవటానికి ఈ ఆకు అనేది అంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆకేలే అని చెప్పేసి అనుకోవద్దండి. ఆకు ఏంటంటే మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి వరం అన్నమాట. మనకి చెట్లు ఉంటాయి. ఈ చెట్లు కూడా ఏంటంటే మనకి ఈ మహావృక్షాలు వచ్చేటప్పటికి దైవానికి రూపాలుగా చెప్పుకోవచ్చు. ఈ వృక్షాలలో చాలా దేవతలు కొలువై ఉంటారు. అంటే దేవతా వృక్షాలు చాలా ఉన్నాయి మనం చెప్పుకుంటా పోతే. అలా ఆ పరమశివుడికి ఇష్టమైనటువంటి వృక్షానికి సంబంధించినటువంటి ఈ ఆకును గనక మీరు శివుని ముందల గనక ఉంచినట్లయితే ఇక మీ సుడి తిరిగిపోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సోమవారం రోజున ఏంటంటే శివుడికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. చాలామంది కూడా శివభక్తులు ఉంటారు. ఎందుకంటే శివుడు బోళాశంకరుడు అని చెప్పేసి అంటారు. ఆ నాయనకి మనం ఒక్క చెంబుడు నీళ్ళతో అభిషేకం గనక చేసినట్లయితే ఎంతగానో పొంగిపోయి మనము అసలు ఇక జీవితంలో ఇది తీరదు, ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి మనం బయట పడగలుగుతామా, ఇక లేదు, ఇక మన లైఫ్ అయిపోయినట్లే అని అనుకున్నటువంటి సందర్భాలలో నుంచి ఎన్నిటి నుంచో కూడా ఈ ఈ నాయనను నమ్ముకున్న వాళ్ళు ఆ నాయన చాలా సునాయాసంగా బయటపడేస్తాడనమాట. అంత శక్తివంతమైనటువంటి దేవుడు ఈ శివయ్య. కాబట్టి ఈ పరమశివుడికి ప్రీతికరమైనటువంటి ఈ ఆకును మీరు సమర్పించటం వలన మీ జీవితంలో ఏవేవైతే మొండిగా కోరికలు ఉండి వాటి నుంచి బయటపడలేకపోతున్నామో అని చెప్పేసి సతమతమైపోతూ ఉంటారో అలాంటి కోరికల నుంచి చక్కగా మీకు పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. ఎందుకంటే ఆ శివయ్యని అభిషేక ప్రియుడులాగా, అంటే బోలా శంకరుడులాగా, అంటే అభిషేకము నీటితో, చాలామంది ఏంటంటే పాలతో అభిషేకం చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా శివయ్యకి ఏంటంటే అమృతంతో ఇలా చాలా రకాలుగా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఏమి చేయలేకపోయినా మనము మనకి ఒక్క చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసినా కూడా ఆ శివయ్య ఏంటంటే ఉప్పొంగిపోయి మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా తీరుస్తాడనమాట. అంత అభిషేక ప్రియుడు అనమాట. అలాగే బోలా శంకరుడు. మనమేంటంటే ఏదైనా కొన్ని మరీ చిక్కుముడులు లాంటి సమస్యలు వస్తే ప్రతి మనిషికి మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పుకొని బాధపడతా ఉంటాము. ఎంతమందికి చెప్పినా కూడా విని పక్కకు వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, విని సంతోషపడే వాళ్ళు కొంతమంది, విని ద ఓదార్పును నటించే వాళ్ళు కొంతమంది. అంతేకాని నా మన బాధను తీర్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఏ మానవుడు కూడా మన యొక్క బాధను తీర్చలేడు. కాబట్టి ఏదన్నా బాధ ఉంటే మీరు ఆ శివయ్యకు చెప్పుకోండి, ఆయన తీరుస్తాడు, ఆ బాధ నుంచి ఆయన బయటపడేస్తాడు. కాబట్టి మీకు కుదిరితే రేపు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి. లేదంటే మీరు ఇంట్లోనైనా సరే చక్కగా ఈ దళం తీసుకొచ్చి, అంటే ఈ ఆకును తీసుకొచ్చి శివుడి పటం ముందల పెట్టండి. ఒకవేళ లేదు అనుకుంటే శివాలయంలో శివలింగం ముందల మీరు ఇట్లా పెట్టేసినా కూడా మీ దశ తిరుగుతుందని చెప్పేసి చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. కొండంత కష్టాన్ని కూడా ఆ నాయన చాలా తేలికగా తీరుస్తాడనమాట. చక్కగా ఇదేంటంటే కొన్ని నియమాలతో చేసుకోవాల్సి ఉంటుంది. మీరేంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని, మీకు అవకాశం కుదిరితే తలస్నానం చేసి, అంటే కొంచెం ఏదన్నా శుభ్రంగా లేకపోతే తలస్నానం కూడా చేయండి. సోమవారం రోజునండి తలస్నానం మీరు చేయాలి అని అనుకుంటే భోజనం చేయకుండా మాత్రమే చేయండి. ఎందుకంటే చాలామంది తెలియక ఏంటంటే భోజనం చేసి చేస్తారు. అలా చేయటం వల్ల అంటే చేయటం వల్ల ఏంటంటే మనకి కోటి దీపాలు ఆర్పినటువంటి పాపం అంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే సోమవారం ఒక్కరోజు మాత్రం మనం భోజనం చేయకుండా తలస్నానం చేయాలి. కావాలంటే ఏదన్నా అల్పాహారం తీసుకోవచ్చు, కానీ భోజనం మాత్రం చేయకూడదు. అలాగే ఈ సోమవారం రోజున చాలామంది కూడా శివుడికి పూజలు చేసుకుంటా ఒంటిపూట భోజనం చేసి ఉపవాసాలు ఉంటూ ఆ నాయన నామస్మరణ చేసుకుంటా ఎంతోమంది అండి హాయిగా మనశ్శాంతిగా బ్రతుకుతున్నారనమాట. అట్లా మనకి ఏదన్నా కోరికలున్నా తీరటానికి, మనకు సంపాదన పరంగా కలిసి రాక ఏదన్నా ఇబ్బంది పడుతున్నా, ఇట్లా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఆ నాయన ముందల రేపు చక్కగా అంటే దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా. అలా ఒకవేళ మీకు దీపారాధన చేసుకుంటానికి అంటే దీనికి ఆర్భాటం ఏమీ అవసరంలా. ఆ తండ్రికి మనము ఒక్క దీపం వెలిగించుకొని ఆ తండ్రి ముందల ఒక అరటి పండు అంటే గన్నేరు పువ్వులతో కానీ, ఎందుకంటే శివయ్యకి గన్నేరు పువ్వులు అంటే ఎక్కువగా ఇష్టం కాబట్టి గన్నేరు పువ్వులు అలంకరించేసి ఒక అరటి పండు ఒక చిన్న బెల్లం మొక్క సమర్పించైనా సరే మీరు దీపం వెలిగించుకొని ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ ఆకు విషయానికి వస్తే ఏంటి అని అంటే ఇది మారేడు దళం అండి. మారేడు దళం అంటే శివుడికి ఇష్టమైనటువంటి మారేడు చెట్టుకు సంబంధించినటువంటి ఆకు అనమాట. ఇది మన శివయ్యకి ఏంటంటే మారేడు వృక్షం అంటే చాలా ఇష్టం అండి. ఇది దేవతా వృక్షం అన్నమాట. ఈ వృక్షం దీన్ని బిల్వదళం అని కూడా అంటారు. కొంతమంది వచ్చేటప్పటికి మారేడు దళం అంటారు, బిల్వదళం అంటారు, అంటే మారేడు వృక్షం అంటారు. ఇది మీకు గమనించినట్లయితే ఎక్కువగా శివాలయంలో ఉంటుంది. మీరు సోమవారం పూట శివాలయానికి వెళ్తారు కదా, అక్కడ చూడండి ఖచ్చితంగా మారేడు వృక్షం ఉంటుంది. దానికి వచ్చేటప్పటికి కాయలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే మనకు వచ్చేటప్పటికి అవి ఒక నిమ్మకాయ సైజులో ఉన్నటువంటి అంత సైజులో కాయలు ఉంటాయి అన్నమాట. అది మారేడు వృక్షము. ఇది మనకి ఖచ్చితంగా శివాలయాల్లో మీకు కనిపిస్తుంది చూసినట్లయితే.
మీరు శివాలయంకి వెళ్ళినప్పుడు చక్కగా ఆ మారేడు దళాన్ని కోసుకొచ్చుకొని మీరు ఇంటి దగ్గర దేవుడికి శివాలయంలో అంటే శివుడికి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అక్కడ పెట్టేసేసేయండి. శివుడి పటం ముందల దీపారాధన మీరంతా చక్కగా చేసేసుకొని చక్కగా ఆకును కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి ఆకు కొంచెం గంధము కుంకుమ పెట్టేసేసి ఆ మారేడు దళాన్ని మీరు శివుడి పటం ముందల పెట్టేసేసేయండి. శివపార్వతులు కలిసి ఉన్నటువంటి పటం మీద పెట్టండి. చాలామంది ఏంటంటే అచ్చంగా శివుడి పటం ఒక్కరి ముందలే అట్లా పూజ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే మీకు ఇంకా పుణ్యం అనేది తొందరగా వచ్చి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అని అంటే శివపార్వతులు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి పటాన్ని మీరు దేవుడి గదిలో ఉంచుకున్నట్లయితే మీకు ఆ పూజ అనేది సాక్షాత్తు ఆ శివయ్యకి అందుతుందన్నమాట. శివపార్వతుల ఇద్దరు ఆశీర్వాదం అనేది మీ మీద ఉండి మీ కుటుంబం సంతోషంగా ఉండటానికి, అష్టైశ్వర్యాలతో తులతూగటానికి ఇది చక్కగా పనిచేస్తుందన్నమాట. ఒకవేళ మాకు ఇంటి దగ్గర రావ చేయటానికి కుదరదు, అంత టైం లేదు అని అనుకుంటే మీరు శివాలయంలోనైనా సరే మనకి శివలింగాలు ఉంటాయి కదా, అక్కడైనా సరే ఈ ఈ మారేడు దళాన్ని అక్కడ పెట్టేసేసి చక్కగా మీరు ఏదన్నా ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే అక్కడ సమర్పించేసి, శివుడికి బోలాశంకరుడు కాబట్టి అభిషేక ప్రియుడు కాబట్టి మీకు కుదిరితే ఒక చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత ఈ మారేడు దళాన్ని పెట్టి ఒక అరటి పండు, ఒక చిన్న బెల్లం ముక్క ఇలా పెట్టేసేసి చక్కగా మీ కోరికను చెప్పుకోండి. ఇలా చేయటం వలన మీరు ఇంటికి వచ్చే క్షణంలోనే, అంటే మీ ఇంట్లో చేస్తే ఇంట్లోనైనా సరే మీకు ఒక్క కనీసం ఒక గంటలోనే మీకు మంచి ఒక శుభవార్తను వింటము, అంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వచ్చిందను, లేకపోతే మీ చేతికి డబ్బు అందటం కానీ, ఇంట్లో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఉండటం కానీ, ఇట్లా ప్రతీది కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అంటే మీరు ఏ కోరిక పరంగా అయితే ఇదంతా చేస్తున్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అసలు ఆ పని అవ్వదు, ఇక పోయింది అనుకున్న పని జరుగుతుందన్నమాట. అంత శక్తివంతంగా మీరు చేసినప్పుడు మీకే ప్రతిఫలం తెలిసిద్దండి. చక్కగా నియమాలతో పాటించండి. స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం రేపు వేసుకోమాకండి. నలుపు రంగుల బట్టలు కాకుండా మిగిలినవి ఏవైనా సరే వేసేసుకొని చక్కగా శివాలయానికి వెళ్ళైనా సరే, ఇంట్లో దేవుడి ముందలైనా సరే, శివుడి పటం ముందలైనా సరే చక్కగా మారేడు దళాన్ని తీసుకొచ్చుకొని గంధము కుంకుమ పెట్టేసేసి చక్కగా పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీ సుడి తిరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. ఇక ఆ రోజు మొత్తం అంతే ఉంచేసేసేయండి ఆకుని, ఆ రోజంతా అలాగే ఉంచేసేయండి. ఇక మరుసటి రోజు మీరేం చేస్తారంటే, అంటే ఆ నాయనికి పెట్టినటువంటి పటాలు ఇవి పూలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని మీరు మామూలుగా ఏదన్నా కవర్లో వేసేసుకొని ఏదైనా పారే నీళ్ళల్లో అంటే చెరువుల్లో కానీ నదుల్లో కానీ ఎట్లాగైతే విసిరేస్తారో వాటితో పాటుగా ఈ దళాన్ని, ఈ మారేడు దళాన్ని కూడా అందులో వేసేసి మీరు ఏదైనా చక్కగా మంచి శుభ్రమైనటువంటి నదుల్లో ఎక్కడైనా చెరువుల్లో విసిరేస్తే మనకు పుణ్యం అనేది దక్కుతుందన్నమాట. కానీ చాలా చాలా శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మారేడు దళం ఏంటంటే మన కష్టాలను మాయం చేసేటటువంటి వృక్షంగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. మీరు ఏ అంటే మీరు డబ్బు పరంగా మంచిగా ఎదగటానికి మాకు అసలు కలిసి రావటం లేదు, ఎప్పుడు కష్టాలే ఉంటున్నాయి, ఎక్కడోళ్ళం అక్కడే ఉంటున్నాం, కనీసం ఇంట్లో చిన్న చిన్న అవసరాలకు కూడా తీర్చుకోలేని పరిస్థితి ఉంటుంది, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మా వల్ల కావటం లేదు, ఇట్లా పిల్లల చదువుల కోసమని చాలా లేచిన కాడి నుంచి మానవుడి జీవితం ఏంటంటే కష్టాలతో పరుగు పందాలతో ఉంటుందన్నమాట. కాబట్టి ఆ నాయనకి ఏంటంటే అయ్యా నువ్వే మాకు దిక్కు అని చెప్పేసి చెప్పుకొని మేము కష్టపడ కష్టపడటానికి తగినంత ఓపికను కలిగించు, అలాగే మాకు కలుసుబాటు నివ్వు, ఎల్లకాలం మేము చేయలేము, నీ దయ మా మీద చూపించు, ఏదన్నా దోషాలు ఉంటే తొలగించయ్యా. ఎందుకంటే కొంతమందికి సర్పదోషాలు ఉంటాయి, నాగదోషాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే అలాంటి వాటి వల్ల కూడా గత జన్మ దోషాల వల్ల కూడా మనం బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. అలాంటివన్నీ కూడా మాయం చేసి మమ్మల్ని ప్రశాంతంగా ఉంచయ్యా ఉన్న నాలుగు రోజులు అని చెప్పి ఆ నాయనకి మీరు దండం పెట్టుకొని చక్కగా ఈ మారేడు దళాన్ని ఆ శివయ్య పటం ముందల ఉంచినట్లయితే ఇక మీ జీవితంలో పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి చక్కగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదండి రేపు శివుడి పటం ముందల ఏం పెట్టాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మేము పడినటువంటి కష్టానికి మాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.